అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. కార్తీక మాసం చివరికి వచ్చేసరికి అందరికీ గుర్తుకు వచ్చేది పోలి స్వర్గం కథ. అసలు ఈ పోలి ఎవరు, ఆమె కథ ఏంటి, ఆ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి, అలాగే ఈరోజు మనం చేయవలసిన విధులేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పూజను కొందరు కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు జరుపుకోగా, మరికొందరు అమావాస్య తర్వాతి రోజు అంటే మార్గశిర శుద్ధ పాడ్యం రోజు జరుపుకుంటారు. ఆ రోజు చీకటితోనే నిద్రలేచి స్నానమాచరించి అరటి డొప్పలో నేతిలో నానబెట్టిన ఒత్తుల్ని వెలిగించి చెరువు, నది, కోనేరు లాంటి వాటిలో వదులుతారు. ఒకవేళ అలా వీలు కాని పక్షంలో తులసమ్మ దగ్గర ఒక ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి దానిలో ఈ దీపాలని వదులుకోవచ్చు. ఈరోజు మనం 30 ఒత్తులు వెలిగించుకుంటే మంచిది. ఎందుకంటే కార్తీక మాసంలో ప్రతిరోజు మనం దీపారాధన చేయలేం కదా కొన్ని కారణాల వల్ల. కాబట్టి మనం 30 వెలిగించుకుంటే కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది. ఇలా దీపాలు వెలిగించి నీటిలో వదిలిన తర్వాత పోలి స్వర్గం కథ చెప్పుకుని తలపైన అక్షతలు వేసుకోవాలి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఒక గ్రామంలో ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు 5 కోడళ్ళు. వాళ్ళందరూ కూడా కలిసి ఒకే చోట ఉండేవారు. వాళ్ళందరిలో చిన్న కోడలి పేరే పోలి. ఆ పోలమ్మకు చిన్నప్పటి నుంచి కూడా దైవభక్తి ఎక్కువ. పూజ కోసం పూలు కోయడం, పూజ చేసుకోవడం ఇలాంటి దైవ సంబంధమైన పనుల్లోనే ఆమె కాలాన్ని గడిపేది. కానీ పెళ్ళైన తర్వాత ఆమె పరిస్థితి తారుమారైంది. పోలమ్మ అత్తగారికి తాను మహాభక్తురాలననే గర్వం ఎక్కువ. దానికి తోడు ఇరుగు పొరుగు వారందరూ కూడా ఆమెను పొగడడంతో ఆమెకు అహంకారం మరింత ఎక్కువైంది. ఇలాంటి సమయంలో పోలమ్మ యొక్క భక్తిని చూసిన అత్తగారు తన కోడలు తనను ఎక్కడ మించిపోతుందనే భయంతో ఆమెను పూజలు చేయనిచ్చేది కాదు. ఇలా ఉండగానే కార్తీక మాసం వచ్చింది. పోలమ్మ అత్తగారు పోలిని మాత్రం ఇంటి దగ్గర ఉంచి మిగిలిన కోడళ్లను తీసుకుని నదీ స్నానానికి వెళ్ళేది. అలా వెళ్ళేటప్పుడు ఇంట్లో ఏమైనా సామాను ఉంటే తన కోడలు ఎక్కడ పూజ చేస్తుందో అని పూజా సామాగ్రి ఏమీ మిగల్చకుండా తనతో పాటు తీసుకువెళ్ళేది. కానీ మనసుంటే మార్గం ఉంటుంది కదా. పోలి మాత్రం ఇంట్లో పనంతా తొందరగా ముగించుకుని బావి దగ్గరే స్నానం చేసి ప్రత్తి చెట్టుకున్న ప్రత్తిని తీసి ఒత్తులు చేసి చల్లకవ్వానికున్న వెన్నలో ముంచి దీపం వెలిగించుకునేది. తిరిగి వచ్చిన అత్తగారు ఆ దీపాన్ని ఎక్కడ చూస్తుందో అని దీపం కనిపించకుండా ఒక బుట్టను మూతవేసేది. ఇలాగే 30 రోజులు పూజ చేసుకుంది. చివరి రోజు కూడా అత్తగారు మిగిలిన కోడళ్లను తీసుకుని స్నానానికి వెళ్ళగా ఈమె తొందర తొందరగా ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని యథావిధిగా దీపం వెలిగించుకుంది. ఆమె నిష్కల్మషమైన భక్తికి మెచ్చిన దేవుడు ఆమె కోసం పుష్పక విమానాన్ని పంపించాడు. ఆమె దానిలోకి ఎక్కి కూర్చునేసరికి అత్తగారు మిగిలిన కోడళ్ళు తమ పూజ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చారు. అక్కడ విమానాన్ని చూసిన వారు తమ కోసమే వచ్చిందనుకుని సంతోషపడి దగ్గరికి వచ్చేసరికి దానిలో పోలి ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే కోరికతో పోలి కాళ్లను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేశారు. కానీ దానిలో ఉన్న దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి వెళ్ళేటంతటి భక్తి ఉందని, మిగిలిన వారికి అర్హత లేదని చెప్పి వారిని తోసివేశారు.
పోలి మాత్రం చక్కగా స్వర్గాన్ని చేరుకుంది. ఈ కథ నుంచి మనం దేవుడి అనుగ్రహాన్ని పొందడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరాలు కాదని, అహంకారంతో కూడిన పూజలు ఎందుకు పనికిరావని తెలుసుకోవాలి. ఇలా కార్తీక మాసం చివరి రోజు మనం అరటి టొప్పల్లో దీపాలు వెలిగించి వదులుకుని ఈ కథ చెప్పుకుని అక్షతలు వేసుకోవాలి. తర్వాత బ్రాహ్మణులకు స్వయంపాక దానం కూడా ఇవ్వాలి. కార్తీక మాసం నెలంతా చేయలేని వాళ్ళు కూడా ఈరోజు తప్పకుండా పూజ చేసుకుంటారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.